రాష్ట్ర ప్రభుత్వంపై ప్రతిపక్ష నాయకులు విమర్శలు మానుకోవాలని కాంగ్రెస్ పార్టీ నాయకుడు కిష్టయ్య అన్నారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండలం అల్వాల గ్రామంలో కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన ఆరు గ్యారంటీల అమలుకు రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. ప్రతిపక్ష నాయకులు కాంగ్రెస్ పార్టీపై విమర్శలు చేయడం హాస్యాస్పదంగా ఉందని, రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీకి గత ఎన్నికల్లో ప్రజలు గుణపాఠం చెప్పినా నేటికి వారి తీరు మారలేదన్నారు. రేపు మహబూబ్ నగర్లో జరిగే సీఎం రేవంత్ రెడ్డి సభకు భారీగా తరలి రావాలని కార్యకర్తలకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు రాజు, హర్షద్, నాగులు, సత్యం, సత్యనారాయణ, దినకర్, మల్లేశం, నరేష్, రాజిరెడ్డి పాల్గొన్నారు.
ముప్పై తారీఖు మహబూబ్నగర్ వజ్రోత్సవాలు ఉన్నాయి కాబట్టి ఆ దీని సందర్భంగా దృష్టిలో ఉంచుకొని ఆరు గ్యారంటీలు అమలు చేయడ చేయలేదు చేయలేదు అంటారు కాబట్టి ప్రతిపక్షాలకు ఒకటే మనవి చే చేయదలుచుకున్నాము. ఎందుకంటే bus free, current free, gas ఐదు వందలు, ఆరోగ్యశ్రీ, ఇంకొక ప్రతి ఒక్కటి మాఫీ. ఇంకొక విషయం ఏంటంటే రుణమాఫీ చేయడం జరిగింది. ఏకకాలంలో పద్దెనిమిది వేల కోట్లను వచ్చిన గవర్నమెంట్లో నే పద్ ఎనిమిది నెలలకే గవ మా కాంగ్రెస్ గవర్నమెంటు ఎనిమిది నెలలకే రుణమాఫీ చేయడం జరిగింది. కాబట్టి ఇది మా దృష్టిలో ఉంచుకొని ప్రతిపక్షాలకు మింగుడు పడడం లేదు కాబట్టి ప్రతిపక్షాలు ఇది చూసి ఓర్వలేకనే ఈ గవర్నమెంట్ను చిల్లరబొల్లి మాటలు మాట్లాడుకుంటూ ఈ విధంగా మాట్లాడడము వారి అవివేకానికే నిదర్శనము. అదేవిధంగా రేవంత్ రెడ్డి గవర్నమెంటు ఎంతో బాగా చేస్తుంది. మొన్ననే మాకు సీసీ రోడ్లు పది లక్షలు, ఇంకా మా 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 అల్వాల గ్రామానికి అంగన్వాడికి ఎనిమిది లక్షలు మంజూరు చేయడం జరిగింది. వారికి ప్రత్యేక కృత కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఇంకా ఇదే విధంగా కొనసాగాలని కోరుకుంటూ.
జరగబోయే వజ్రోత్సవ ముప్పై తారీఖు మీటింగ్లో రేవంత్ రెడ్డి బ్రహ్మాండమైన అనౌన్స్మెంట్ చేయబోతుండు. ఆరు గ్యారంటీలు మొత్తం రేపు పూర్తిగా చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఐదైనా రేపు మిగతా రుణమాఫీ కూడా కాలేదని ప్రతిపక్షాలు ఎద్దేవా చేస్తుర్రు. వాళ్ళకు సవాల్గా ధీటుగా రేపు మొత్తం టోటల్గా రుణమాఫీ ప్రకటిస్తుండు, రైతు భరోసా కూడా ప్రకటిస్తుండు. టోటల్గా ఏకకాలంలో ఈ తొమ్మిది నెలల పది నెలల కాలంలో టోటల్గా ఆయన ఇచ్చిన ఆరు గ్యారంటీలు టోటల్ ఫిల్ఫిల్ చేస్తుండు. కాబట్టి ప్రతిపక్షాలు ఇకనైనా మీరు జర సోయి తెచ్చుకొని, జర బుద్ధి తెచ్చుకొని, జర ఈ ఈ ఎద్దేవా చేసుడు బంద్ చేయరి, ఈ వ్యంగ్యంగా మాట్లాడు బంద్ చేయరి. ఏదైనా కానీ మీరు చేసిన దాంట్లో కూడా చాలా లొసుకులు ఉన్నాయి, చాలా పొరపాట్లు ఉన్నాయి. కానీ మాదే గొప్ప అంటారు, మాదే షేర్ అంటారు. అది కరెక్ట్ కాదు. మీరు ఇకనైనా మీ ప్రతిపక్షాలు మానుకోండి. ఖబర్దార్, మేము హెచ్చరిస్తున్నాం.